విలన్ పాత్రలతో వెండితెరపై తనదైన ముద్ర వేసిన నటులు రాజనాల గారు. ఆయన పూర్తి పేరు రాజనాల కాళేశ్వరరావు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జనవరి మూడున జన్మించిన రాజనాల గారు సుమారు నాలుగు వందలకి పైగా సినిమాల్లో నటించిన ఆయన విలనిజానికి పర్యాయపదంగా మారారు. వెండితెరపై ఆయన చూపించిన క్రూరత్వం ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసింది. కొన్నేళ్ల పాటు స్టార్ హోదా అనుభవించిన ఆయన చివరి రోజుల్లో కటిక పేదరికం అనుభవించారు. చివరికి తీవ్ర అనారోగ్యంతో మే ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరణించారు. ఆ రోజుల్లో రాజనాల గారిని చూస్తే ప్రేక్షకులు భయపడిపోయేవారు. బయట కూడా ఆయన ఎక్కడైనా కనిపిస్తే అమ్మో అంటూ పరుగులు తీసేవారు. ఇలాంటి ఘటనే ఓసారి చోటు చేసుకుంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జంగారెడ్డిగూడెంలో వరకట్నం సినిమా షూటింగ్ జరుగుతోంది. షాట్ మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడల్లా నటీనటులంతా రోడ్డు పక్క ఉన్న పెద్ద చెట్టు నీడలో సేద తీరుతుండేవారు. షూటింగ్ గురించి తెలుసుకున్న చుట్టుపక్కల ప్రజలు అక్కడికి భారీగా వచ్చేవారు. అలా హీరోయిన్ కృష్ణకుమారి గారు అక్కడ చెట్టు కింద కూర్చుని ఉండగా స్థానిక మహిళలు కొందరు ఆమె వద్దకు వచ్చి మాట్లాడుతున్నారు. అంతలో రాజనాల గారు షాట్ పూర్తి కావడంతో అటుగా వచ్చారు. అంతే, ఆయన్ని చూసిన కొందరు మహిళలు అమ్మో రాజనాల గారు అంటూ పరుగులు తీశారు. దీంతో అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. సినిమాల్లో క్రూరంగా ఉండే రాజనాల గారు బయట కూడా అలాగే ఉంటారని పొరపడి వారు పారిపోయినట్లు తెలిసి అందరూ అవాక్కయ్యారు. ఆ మహిళల అమాయకత్వాన్ని చూసి రాజనాల గారు, కృష్ణకుమారి గారు తెగ నవ్వుకున్నారట. సినిమాల్లో భయంకరంగా క్రూరంగా కనిపించే రాజనాల గారు నిజ జీవితంలో ఎంతో మానవత్వంతో ఉండేవారు. మద్రాసులో ఉండే రోజుల్లో నిత్యం కనీసం పాతిక మందికి అన్నం పెట్టేవారట. అలా సంపాదించిందంతా దాన ధర్మాలకే ఖర్చు చేయడంతో ఆస్తి కరిగిపోవడం మొదలయ్యింది. మొదటి భార్య మరణంతో ఆయన వైభవం అంతా కనుమరుగయ్యింది. రెండో పెళ్లి చేసుకున్నాక ఆయన ఆరోగ్యము క్షీణిస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో హైదరాబాద్కి షిఫ్ట్ అయిన రాజనాల గారు number one, hello brother, Jailer గారి అబ్బాయి సినిమాలో నటించారు. సూపర్ స్టార్ కృష్ణ గారు మూడు వందలవ చిత్రమైన తెలుగు వీర లేవరా సినిమా షూటింగ్ సమయంలో ఆయన కాలికి గాయమయ్యింది. అప్పటికే షుగర్ వ్యాధి ఉండటంతో డాక్టర్లు ఒక కాలు తీసేయాల్సి వచ్చింది. ఆ తరువాత ఆయన జీవితం మరింత దుర్భరంగా మారింది. చివరికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఒకటిన హైదరాబాద్లోనే ఆయన తుది శ్వాస విడిచారు.